Hello everyone, welcome back to Vijaya home and vlogs. ఉదయం లేవంగానే రోజంతా హ్యాపీగా సరదాగా గడవడం కోసం మీరు చేసే మొదటి పని ఏంటనేది నాకు కమెంట్ బాక్స్లో చెప్పేయండి. ఉదయం లేవంగానే మనం ఏ పని అయితే చేస్తామో, ఏదైతే చూస్తామో దాన్ని బట్టే రోజంతా కూడా సరదాగా గడుస్తుందండి. ఒకవేళ చిరాకు చిరాగ్గా లేచామనుకోండి, ఇక రోజంతా చిరాగ్గానే ఉంటుంది. నేనైతే ముందు దేవుడికి దండం పెట్టుకుని మా వాళ్ళని చూసిన తర్వాత కిచెన్లోకి అయితే వెళ్తాను. కిచెన్ అంతా నీట్గా ఉందనుకోండి, ఆ రోజు మన మైండ్ అంతా చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఎందుకంటే ఆడవాళ్ళు అన్న తర్వాత ఉదయం నుంచి సాయంత్రం వరకు దాదాపుగా కిచెన్లోనే టైం అంతా గడిపేస్తాం కాబట్టి మనం ఉండే ప్లేస్ కాస్త నీట్గా ఉందనుకోండి, మన మైండ్ కూడా చాలా రిలీఫ్గా ఉంటుంది. ఏమంటారు? నిజమే కదా? ఇక ఈ రోజైతే చలి మామూలుగా లేదండి. శీతాకాలం మొదలైనప్పటి నుంచి కంటే ఈ సంక్రాంతి నెల పట్టిన దగ్గర నుంచి చలి చాలా ఎక్కువైపోయింది. ఊర్లో ఎలా ఉందో తెలియదు కానీ మనకి ఇక్కడ హైదరాబాద్లో మాత్రం విపరీతమైన చలి అండి. అసలు డోర్ తీసుకుని బయటకు వెళ్ళాలన్నా కూడా వణుకొచ్చేస్తుంది. ఉదయాన్నే లేచి వంటలు చేయాలంటే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు.
కానీ తప్పదు కదా!
ఇంకా లంచ్ బాక్స్ అవి వండేసి పెట్టాలి. ఇంకా నేను ఈరోజు అయితే చిన్నుకి చపాతీ చేసి గుత్తొంకాయ కర్రీ చేసి వాడిని అయితే కాలేజీకి పంపించేసాను. ఈయన కూడా బయటకు వెళ్ళిపోయారు. ఇక తర్వాత నేను చిన్న చిన్న పనులుంటే ఇంట్లో చేసుకుని ఆకలేస్తుంటే టిఫిన్ అయితే చేసుకున్నాను. ఈరోజైతే పూజ చేయడానికి వీలు లేదండి, ఇంకా అందుకని టిఫిన్ అయితే ముందుగానే తినేస్తున్నాను అనమాట. చపాతీ చేసినా సరే చక్కగా పూరిలాగా పొంగితేనేనండి తినాలనిపిస్తుంది. చపాతీ పిండిలో కూడా నేనైతే ఏం కలపను, మామూలుగా కొంచెం సాల్ట్ వేసి నార్మల్ నీళ్ళతోనే కలిపేస్తాను. ఒక ఇరవై నిమిషాలు నానబెట్టేసిన తర్వాత చపాతీని చేసినప్పుడు కొంచెం ఒక ఆయిల్ చుక్క వేసి మడత పెట్టి రుద్ది చేసామనుకోండి, చక్కగా పూరిలాగా పొంగుతుంది. అంతే, మనం చపాతీ చేసినా సరే పూరిలాగా పొంగాలి అంతే. అలా పొంగితేనే తినాలి కూడాని. గట్టిగా ఉంటే అస్సలు తినలేమండి. ఇవి సాయంత్రం వరకు పక్కన పెట్టినా సరే ఇలా మెత్తగా రెండు వేలతో తుంచినా సరే చక్కగా చిరిగినట్టు వస్తాయన్నమాట. అంత మెత్తగా ఉంటాయి. ఇంక ఈరోజు చిన్నుకి లంచ్ బాక్స్లోకి గుత్తొంకాయ కర్రీ చేశాను అన్నాను కదా, ఆ కర్రీ వేసుకోకుండా చపాతీ తింటామా చెప్పండి. నేను శనగపిండి ఆలు కర్రీ చేశాను, అయినా సరే గుత్తొంకాయ కూర కూడా వేసుకుని తిన్నానమాట. కాసేపు ప్రశాంతంగా కూర్చుని టిఫిన్ చేస్తే హాయే వేరండి. ఇంకా టిఫిన్ తిన్న తర్వాత స్టవ్ అయితే మొత్తం వంట అది చేసి చపాతీ అది చేశాను కదా, ఆయిల్ పట్టేసింది. ఇంకా అదంతా కూడా క్లీన్ చేసుకుంటున్నాను. నేనైతే ఈరోజు ఏం కడగట్లేదు, ఇంకొక రెండు మూడు రోజులు ఆగి కడుగుదాంలే అని చెప్పి మామూలుగా వాటర్తో తుడుస్తున్నానండి. ఇక్కడ నేను వాటర్లో కొంచెం షాంపూ వేసానండి. మనం షాంపూ వేసుకోవచ్చు, హ్యాండ్ వాష్ వేసుకోవచ్చు, లేదంటే దీంతోపాటు కొంచెం నిమ్మ చెక్క పిండుకోవచ్చు. నేనైతే నార్మల్గా హాట్ వాటర్లో పెడతాను. ఇంకా ఈ రోజైతే మామూలు వాటర్లోనే వేసి తుడిచేస్తున్నాను. క్లాత్ పెట్టేసి స్టవ్ మొత్తం కూడా తుడిచేసాను ఆ వాటర్తోని ఒక రెండు మూడు సార్లు. అలాగే స్టవ్ వెనకాల కూడా ఆయిల్ పడుతుంది కదా కర్రీ అది చేసినప్పుడు, ఆ ఆయిల్ కూడా తుడిచేసుకుని మళ్ళీ ఇంకా నార్మల్ పొడి క్లాత్తో ఒకటి రెండు సార్లు తుడిచేసుకుంటే చక్కగా నీట్గా కడిగినట్టే అయిపోతుందండి. అస్తమాను కడగాల్సిన అవసరం లేదు. వారంలో ఒకసారి కడుక్కుని మిగతా టైంలో ఇలాగ ఏదైనా లిక్విడ్ లాగా చేసుకుని వేసుకుని తుడిచేసుకున్నా సరిపోతుంది. తర్వాత స్టవ్ కింద, స్టవ్ వెనకాల టైల్స్ ఇవన్నీ కూడా తుడిచేసుకున్నాను.
ఎందుకో తెలీదండి, వంటగదిలో నాకు ఈ స్టవ్ చూసుకున్నప్పుడు వచ్చే ఆనందం ఉంటుంది చూసారా, చాలా ఇష్టం అనమాట. ఆ స్టవ్ చూసే మురిసిపోతాను, ఎందుకో తెలీదు. మామూలుగా రెండు పొయ్యిలున్నప్పుడు వంటకి చాలా ఇబ్బంది అయిపోయేది, ఉదయం తెల్లవారు హడావిడి అయిపోయేది. ఇవి నాలుగు పొయ్యిలు ఉన్నాయి కదా, అసలు ఎంత ఫాస్ట్గా వంట అయిపోతుందో. ఒక అరగంట అక్కడ కూర్చున్నా చాలు, మొత్తం పనులన్నీ ఫాస్ట్గా అయిపోతాయండి. నాలుగు పొయ్యిల మీద పెట్టి చేసేస్తాం కదా. కాకపోతే ముందు వెనక ఉంటాయి కాబట్టి కొంచెం చేతులు అవి కాల్చుకోకుండా జాగ్రత్తగా చేసుకుంటే సరిపోతుంది. ఇలా తుడిచేసి చక్కగా ముగ్గులు పెట్టుకున్నప్పుడు పొయ్యిని చూస్తే ఎంత ముద్దొస్తుందో నాకైతే. అనుకోవచ్చు పొయ్యిని చూసి ముద్ద రావడం ఏంటని. ఏంటోనండి, నాకు ఇది చూసినప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ఎన్ని రోజులైనా కొని అలా కొత్తగా అనిపిస్తుంది. మేము తీసుకుని కూడా దగ్గర దగ్గర రెండు వేల పదిహేడులో ఏమో తీసుకున్నాము. అప్పటి నుంచి ఇది అలా నడుస్తూనే ఉంది. అసలు ఇంతవరకు ప్రాబ్లం అయితే ఏం రాలేదండి. మేము తీసుకున్నప్పుడు కూడా నాలుగు వేల ఏడు వందలు ఎంతో పడింది. అదే గ్లాస్ స్టవ్ అనుకోండి, ఎంత జాగ్రత్తగా ఉండాలో. దీంతో ఆ ప్రాబ్లం అయితే లేదు. ఇంకా కిచెన్ అంతా క్లీన్ చేసుకుని చక్కగా ముగ్గు పెట్టేసి నీట్గా చేసి పెట్టేసుకున్నాను. చూడండి ఎంత నీట్గా ఉందో. ఉదయం అయినా సాయంత్రం అయినా మనకి వీలైనప్పుడు ఇలా చేసి పెట్టుకుంటే అసలు ఇబ్బంది ఉండదు.
నేను గుత్తి వంకాయ కూర అయితే చేస్తాను కదండి. ఇప్పుడైతే ప్రస్తుతానికి బగారా రైస్ చేద్దామని అన్ని కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఆనియన్స్, క్యారెట్, కొత్తిమీర, పుదీనా, కొన్ని మసాలా దినుసులు, రైస్ కూడా కడిగి పెట్టేసాను. దాన్ని కూడా వేడి చేసి పెట్టుకోవాలి. స్టవ్ మీద పెట్టేద్దాం.
కిచెన్ కూడా అంతా క్లీన్ చేసేసుకున్నాను కదా. ఇంకా నేను కూడా రెడీ అయిపోయి వచ్చేసానండి. తర్వాత ఇక వంట స్టార్ట్ చేసుకుంటున్నాను. మా వారి కోసం, నా కోసం అనమాట. చిన్నుకైతే ఎలాగో లంచ్ బాక్స్ పెట్టేశాను కాబట్టి ఎలాగో గుత్తొంకాయ కూర కూడా ఉదయాన్నే వండేశాను. ఇంక ఈరోజు దాంట్లోకి వచ్చేసి రైస్ కంటే కూడా బగారా అన్నం చేస్తే బాగుంటుంది అనిపించింది. గుత్తొంకాయ కూర కదా బాగుంటుందని చెప్పి ఇంకా నేను అదైతే చేద్దామని అన్నీ రెడీ చేసి పెట్టుకున్నానండి. సింపుల్గా, ఎక్కువ హడావిడేం లేదు, చాలా సింపుల్గా చేస్తాను. ముందుగా ఇక్కడ కుక్కర్లో అయితే నెయ్యి వేసుకున్నానండి. ఈరోజు ఆయిల్తో వేయట్లేదు, మొత్తం నెయ్యితోనే చేస్తున్నాను. నెయ్యి కూడా చాలా కొంచెం వేసుకున్నాను. అంటే గుత్తొంకాయ కూరలో కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది కాబట్టి దీంట్లో కొంచెం ఆయిల్ తక్కువ వేసుకున్నట్టు అనమాట. దాంట్లో మసాలా దినుసులన్నీ మన ఇంట్లో ఉంటాయి కదండి, అవే వేసాను. అవి వేగిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, క్యారెట్, బంగాళదుంప వేసాను. మామూలుగా బగారా రైస్లో అయితే ఈ క్యారెట్, బంగాళదుంప ఇవి వేయరు, కానీ నేను వేసాను. తర్వాత కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా వేసుకున్నాను. అవి వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఎక్కువ పుదీనా కొత్తిమీర వేసుకుంటే బాగుంటుందండి. కాస్త వేగితే సరిపోతుంది. వేగిన తర్వాత దీంట్లోనే కొంచెం మసాలా పొడి వేసుకుంటున్నాను. ఇది ఇంట్లో చేస్తుంది, మొన్న నేను చేసి పెట్టుకున్నాను కదా ఆ పౌడర్ అనమాట. ఇదేంటంటే ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. దీంట్లో ఎక్కువ అవసరం లేదు, లైట్గా వేసుకుంటే సరిపోతుంది. బగారా అన్నానికి ఎక్కువ మసాలాలు అవసరం లేదు, లైట్ ఫ్లేవర్తో చాలా బాగుంటుంది తింటుంటే. ఇదంతా కలిసిన తర్వాత దీంట్లో ముందుగా కడిగి పెట్టుకున్న రైస్ కూడా వేసి ఒక రెండు నిమిషాల పాటు చక్కగా విరగకుండా వేయించుకోవాలి. వేగిన తర్వాత స్టవ్ మీద పక్కన నీళ్ళు పెట్టుకున్నాం కదా, వేడి నీళ్ళు, అవి కూడా పోసేసుకుని టేస్ట్కు సరిపడా సాల్ట్ కూడా వేసి మళ్ళీ కొంచెం కొత్తిమీర, పుదీనా వేసుకున్నాను. కుక్కర్ మూత అయితే పెట్టేసుకుని ఒక్క మూడు విజిల్స్ రానిస్తున్నానండి.
ఇవి మామూలు బియ్యం కాబట్టి మూడు విజిల్స్ పెట్టాను. అవే బాస్మతి రైస్ అనుకోండి రెండు విజిల్స్ పెట్టుకుంటే సరిపోతుంది. వాటర్ కూడా తగ్గించి పోసుకోవాలి. ఇంకా విజిల్ పోయిన తర్వాత తీసాను. చక్కగా వచ్చిందండి, పొడి పొడిలాడుతూ వచ్చింది. కాసేపు చల్లారింది అనుకోండి ఇంకా పొడి పొడిగా అవుతుంది. నాకైతే ఈ బగారన్నం వేడివేడిగా తినడం కంటే కూడా కొంచెం చల్లారిన తర్వాత తింటే ఆ రైస్కి ఫ్లేవర్ అంతా కూడా చాలా పడుతుంది, బాగుంటుంది. ఇంకా దీంట్లో గుత్తొంకాయ కూర అనమాట. మా వారు భోజనానికి వచ్చే టైంకి నేను వంట అయితే చేసేసాను. ఇంకా భోజనాలు అయిపోయిన తర్వాత ఈరోజు ఒక బ్లౌజ్ అయితే కుడతామని చెప్పి పెట్టానండి. మొన్న చూపించాను కదా చాలా బ్లౌజ్ పీసులు ఉన్నాయని, అలా పెడితే పక్కన ఉండిపోతున్నాయని ఈరోజు అయితే కట్ చేసి ఒకటి కుట్టేస్తున్నాను. కుట్టడం స్టార్ట్ చేస్తే టకటక అయిపోతాయండి, పక్కన పెడితే ఇంకా అలాగే ఉండిపోతాయి. దీనికైతే హ్యాండ్స్కి నెక్కి కూడా కొంచెం స్కాలప్ డిజైన్ టైప్లో అయితే పెట్టుకున్నాను. మొత్తం అయిపోయింది. సైడ్ కూడా ఇంకా జాయిన్ చేసేస్తున్నాను. ఎమ్మింగ్ చేసుకుంటే కంప్లీట్ అయిపోయినట్టే. శారీకి కూడా ఫాల్ వేయాలి తర్వాత, అది కూడా వేస్తాను. ఇదండి ఈరోజు వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. అలాగే మీకు వీడియో నచ్చిందా లేదా అనేది చిన్న కామెంట్ చేసేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you.